మర్రిపాడు మండలం కృష్ణాపురంలో ఉన్న జవహర్ నవోదయ విద్యాలయంలో జరిగిన అనూహ్య సంఘటనలు ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. కొద్ది రోజుల వ్యవధిలో వరుసగా చోటు చేసుకుంటున్న సంఘటనలు విద్యార్థులు వారి తల్లిదండ్రుల్లో ఆందోళనను కలిగిస్తున్నాయి. బుధవారం నవోదయ విద్యాలయంలో పదవ తరగతి చదువుతున్న ప్రణీత అనే విద్యార్థిని ఆత్మహత్య విద్యార్థులను తీవ్రంగా కలచివేసింది. ఈ ఘటన తర్వాత క్యాంపస్లోని హాస్టళ్లలో భయం పెరిగిపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాఠశాలకు చేరుకుంటున్నారు. క్యాంపస్లో వాతావరణం ప్రశాంతంగా లేకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థులను ఇంటికి తీసుకువెళుతున్న దృశ్యాలు నేడు ఇక్కడ కనిపిస్తున్నాయి. కొన్ని నెలల వ్యవధిలోనే వరుస సంఘటనలు చోటు చేసుకోవడంతో జవహర్ నవోదయ విద్యాలయం పేరు ప్రతిష్ట మసకబారిపోతోందన్న అభిప్రాయం తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లల చదువు కాదు ప్రాణాలు మిన్నా అని భావించిన తల్లిదండ్రులు ప్రస్తుతం భద్రతే ప్రధానమని చెబుతున్నారు. విద్యార్థుల భయభ్రాంతులను శాంతింపజేయడానికి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? విద్యాలయంలో పరిస్థితులు ఎప్పుడు సాధారణమవుతాయి అనే ప్రశ్నలకు సమాధానాల కోసం తల్లిదండ్రులు ఎదురుచూస్తున్నారు.
అయితే ఈ స్కూల్లో నిన్న అనుకోని సంఘటన జరిగి పదో తరగతి అమ్మాయి కత్తి ప్రణీత అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది. దానికి కారణాలు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు, ఇంకా తెలియదు. రకరకాల వాదనలు ఉన్నాయి. అది స్కూలుకు సంబంధించిన విషయాలా లేకపోతే పిల్లకాయలా లేకుంటే ఇంట్లో సమస్యలు అనేది కూడా తెలియదు మాకు. అయితే ఈ స్కూల్లో ఇంతకుముందు కూడా ఈ మధ్యలో లేవు, కానీ ఇంతకుముందు గత పదేళ్ల ముందు నుంచి కూడా ఇట్లాంటి సంఘటనలు చాలా జరిగాయి అని ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళు కానివ్వండి, స్టాఫ్ కానీ రకరకాలు చెప్పారు. ఇంతకుముందు ఇట్లాంటివి జరిగాయని, మధ్యలో లేదు. అయితే ఇక్కడుండే ప్రిన్సిపాలు ఎవరు వచ్చినా కూడా ఏంటంటే దీనికి కారణం దీనికి కారణం ఏంటంటే ప్రిన్సిపాల్గా ఇక్కడ వచ్చిన వాళ్ళు మొత్తం ఐదు వందల ఆరు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. కానీ ప్రిన్సిపాల్గా ఇంతవరకు రెగ్యులర్ ప్రిన్సిపాల్ లేరు ఇక్కడ. ఎప్పుడు వచ్చినా కూడా ఇన్ఛార్జ్ ప్రిన్సిపాలు లేకుంటే ఇంకొకసారికి వచ్చి ఇన్ఛార్జ్ చేస్తారు. కానీ ఒక సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది ఒక నవోదయ, దీనికి మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా హైదరాబాదు జిల్లాలో ఉండేది ఇది ఒకటే, ప్రతి జిల్లాకు ఒకటి ఉంటుంది. దీనికి ఐదు వేల మంది ఎగ్జామ్ రాస్తే ఎనభై సీట్లు వస్తాయి. ఇంతలా ఒక బ్రాండ్ ఉండే స్కూల్కి ఇంటర్ దాకా ఇక్కడ ఉంది. ఇన్ఛార్జ్ ప్రిన్సిపాలే దీనికి గతి, రెగ్యులర్ ప్రిన్సిపాల్ ఇంతవరకు లేరు. ఆ ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ మూడు నెలలు ఒకరు ఉంటారు, ఆరు నెలలు ఒకరు ఉంటారు, ఏమైనా జరిగితే మళ్ళీ పోతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఇక్కడ కమాండింగ్ స్టూడెంట్స్ మీద కావచ్చు, స్టాఫ్ మీద కమాండింగ్స్ లేవు. ఇక్కడ మౌలిక మౌలిక వసతులు సరి కల్పించడంలో కూడా వాళ్ళకి అవగాహన లేని దానివల్ల చాలా చాలా లోపాలు ఉంటుండయి. కానీ విద్యార్థులకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి కొంచెం సిస్టమేటిక్గా కొంచెం స్ట్రిక్ట్గా కూడా ఉంటుంది. దానికి విద్యార్థులుగా తల్లిదండ్రులు కూడా మేము కూడా సహకరిస్తున్నాం. అయితే కొంతమంది ప్రిన్సిపాల్గా వచ్చిన వాళ్ళు ఏంటంటే చదువు పరంగా స్ట్రిక్ట్ అయితే ఇబ్బంది లేదు, మౌలిక వసతులు, సదుపాయాలు, వాటరు, ఫ్యాన్లు, దోబి ఇట్లాంటివి అడిగినప్పుడు వాళ్ళు ఏంటంటే తల్లిదండ్రుల మీద కోపడుతున్నారు. ఇవి మేము చేస్తాం చేస్తున్నాం, మీరు అడగకూడదు క్వశ్చన్లు, ఎవరి మీద కంప్లైంట్ చేయకూడదు, అధికారులకు బాగూడదు, మీరు హాస్టల్లో పరిశీలించకూడదు, బాత్రూమ్లు పరిశీలించకూడదు, వంట పరిశీలించకూడదు, బెడ్రూమ్లు పరిశీలించకూడదు, మీరు అలో లేదు. వాళ్ళు చేస్తున్నారో లేదో తెలియదు. విద్యార్థులు ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించి ఎట్లా ఉండదో పేరెంట్స్ చూసుకోవాలి. వాళ్ళు స్నానాలు చేస్తున్నారో లేదో తెలియదు, దూకుంటున్నారో తెలియదు, ఏం తెలియదు. ఇంటికి వస్తే పేలు అట్లట్లు తయారవుతున్నాయి అందరికి కూడా, లేడీస్ ముఖ్యంగా. కాబట్టి ఇక్కడ ఉండే ప్రిన్సిపాల్ కానీ స్టాఫ్ కానీ దానికి సంబంధించిన అధికారులు కూడా అక్కడున్న మౌలిక వసతులు కల్పించాలి, ఆ సదుపాయాలు కల్పించాలి. స్టడీతో పాటు ఇక్కడ ఉన్న ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చలికాలం హాట్ వాటర్ కావాలి, హాట్ వాటర్ లేదు. వాళ్ళు కిలోమీటర్ ఉంటుంది, వాళ్ళు ఉండే కొనుక్కొని ఉండే హాస్టల్కి డార్మెంటరీకి ఆ మెస్కి కిలోమీటర్ ఉంటుంది. నైట్ అప్పుడు మంచిలు దప్పికేస్తే ఏం చేయాలి, అడిగి పోయి తెచ్చుకోవాలి, తినేటప్పుడు పోయి తెచ్చుకోవాలి. అందరూ నైట్ ఎక్కడ నడిచి వస్తారు? కాబట్టి ఆ డార్మెంట్లోనే ఒక వాటర్కి సంబంధించిన ఒకటి పెట్టాలి. అవి లేవు. చిన్న చిన్న అన్ని సమస్యలు ఏమని అడిగితే వాళ్ళు పట్టించుకోరు. ఇక్కడ చదువు ఒత్తిడి అనేది చదువుకున్నారు, ఫ్రీగానే ఉండి మీ చదువు అంతా బాగానే చెప్తున్నారు, దానికి ఇబ్బంది ఏం లేదు, కానీ ఫుడ్ కూడా బాగుందని చెప్తున్నారు. కానీ కొన్ని కొన్ని ఇంకా చాలా పాత సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మా పాప ఆరో తరగతి, ఇప్పుడు ఏడో తరగతి. ఈ సంవత్సరంలోనే ఐదు మంది ప్రిన్సిపాల్ మారిండ్రు, ఒకటిన్నర సంవత్సరంలోనే ఐదు మంది ప్రిన్సిపాల్ మారిండ్రు. కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది ఎట్టుందో అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ జిల్లా కలెక్టర్ చైర్మన్, దీనికి జిల్లా కలెక్టర్ చైర్మన్ ఇక్కడ విద్యాసంస్థ పెట్టి ముప్పై సంవత్సరాలు అయింది. కావున దీనికి సంబంధించిన అధికారులు పైన కమిషనర్ కానీ వాళ్ళు కూడా ఎంక్వైరీకి వచ్చున్నారు, వాళ్ళు కూడా చెప్పాము. వాళ్ళందరూ కూడా జోక్యం చేసుకొని భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా అందరూ హ్యాపీగా ఉండేటట్టు జిల్లాలో, స్టేట్లో, దేశంలో ఇది కూడా ఒక బ్రాండెడ్గా కొనసాగేటట్టు చేయాలి. అందులో ఇంకోటి కూడా కంప్లైంట్ చేశాం ఈరోజు కమిషనర్ గారికి, వచ్చిన అధికారులు కూడా. మమ్మల్ని పేరెంట్స్నే లోపలికి పోనీరు, అలాంటిది కొరియర్ బాయ్స్ బైక్ వేసుకొని నేరుగా వెళ్ళిపోతారు లేడీస్ హాస్టల్కి, ఆ బిల్డింగ్ల కాడికి. దానికి కారణం ఏంటంటే స్టాఫ్ బుక్ చేస్తారు, వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకుంటారు, వాళ్ళు కూడా గేట్ కాడికి పేరెంట్స్నేమో హక్కు ఉంది పూర్తిగా, వాళ్ళు మాత్రం ఇక్కడే ఆపేస్తారు. కొరియర్ బాయ్స్ మాత్రం బైక్ వేసుకొని లగేజ్ వేసుకొని నేరుగా వెళ్ళిపోతారు. ఏమైనా జరగరాని సంఘటన జరగదు, ఎవరు బాధ్యులు? కాబట్టి వాళ్ళని కూడా నిరోధించి అంత తల్లిదండ్రులకు ఎట్లా కంప్లైంట్ కమాండింగ్ చేస్తున్నాం వాళ్ళని కూడా పెట్టి గేట్ కాడ వాచ్మెన్కి ఇచ్చేసి పోవాలి. కాబట్టి ఇటీవల ఒక సంఘటన జరిగింది, ఒక పిల్లల్ని కొడితే ఆందోళన చేశారు, పేరెంట్స్ అందరూ సస్పెండ్ చేశారు. మళ్ళీ అతి తక్కువ కాలంలో మళ్ళీ సంఘటన, అందరూ బాధపడే కార్యక్రమం ఇది చాలా అందరూ కూడా. ఎందుకంటే పక్కన పిల్లకాయలు జరగ జరగరాని సంఘటన అది. అమ్మాయి కూడా బాగా చదివే అమ్మాయి అన్నారు, వారు కూడా అమ్మాయి కూడా మా సానుభూతి వారి కుటుంబ సభ్యులకి. అయితే పిల్లకాయలు సందర్భంగా కూడా ఈరోజు అందరూ భయపడి ఉండలేమని చెప్పి ఇంట్లోకి పోతుంటే తీసుకొని పోతున్నాం మేము, మళ్ళీ తీసుకొని వస్తాం. ఈ వచ్చే అధికారులు కూడా నిష్పక్షపాతంగా విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకొని మరోసారి అలా సంఘటన జరగకుండా విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.